ఫీజు రీయింబర్స్‌మెంట్ నిధులు విడుదల చేసినందుకు కర్నూలులో విద్యార్థులు మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలుపుతూ భారీ ర్యాలీ చేశారు. పాణ్యం నియోజకవర్గ నాయకులు గౌరు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీలో విద్యార్థులు నారా లోకేష్ ఫ్లెక్స్ కి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గౌరు వెంకటరెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి విద్యార్థుల ఫీజు చెల్లించనందున వారి సర్టిఫికెట్లు చేతికి అందక ఇబ్బందులు పడ్డారని, మంత్రి లోకేష్ పన్నెండు వందల కోట్ల నిధులు మంజూరు చేయడంతో విద్యార్థుల కష్టాలు తీరాయని విద్యార్థి యువజన నాయకులు శ్రీరామ్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలుపుతూ నినాదాలు చేశారు.
తెలుగుదేశం నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం, కూటమి నాయకుల ఐక్యత, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబంలో కూడా సంతోషకరమైన రోజు. మన ప్రియతమ నాయకుడు, యువ నాయకుడైన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్ కింద పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇది అందరూ కూడా ఎన్నో ఏళ్ళ నుంచి సర్టిఫికేట్లు రాక, కాలేజీలో ఫీజులు పడక చాలా ఇబ్బంది పడుతూ ఈరోజు అన్ని కుటుంబాల్లో కూడా ఆనందం నింపింది. దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు గత ప్రభుత్వంలో కంప్లీట్గా ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థుల మీద కానీ అందరి మీద అయిపోయి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి సర్టిఫికేట్ లేక చాలా కుటుంబాల్లో ఇబ్బందులు జరుగుతున్నాయి. అటువంటిది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రతి కుటుంబంలో కూడా సంతోషకరమైన రోజుగా ఇది కూటమి ప్రభుత్వం వల్ల అందరికీ కూడా ఫీజులు పడడం జరిగింది. సో దీనివల్ల అందరి కుటుంబాల్లో కూడా ఆనందం నింపుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మన ప్రియతమ నాయకుడు లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారి, కూటమి నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకునే రోజు కాబట్టి ప్రతి కూడా అన్ని కుటుంబాల్లో ఆనందంగా జరుపుతున్న దానికి తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వానికి కూడా ప్రతి ఒక్కరు కూడా కంగ్రాచులేషన్ చెప్పడం జరుగుతుంది.
పేద విద్యార్థులు గత ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్ అందక అనేక మంది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అవడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడంతో గత ప్రభుత్వంలో అనేక మంది విద్యార్థులు ఉన్న విద్యను మధ్యలోనే ఆపేసడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వం మూడు వేల ఆరు వందల కోట్లు పెండింగ్లో ఫీజు రియంబర్స్ పెట్టడం జరిగింది. వాటన్నిటి విడతలవారీగా విడుదల చేస్తూనే ఈ ఈ రోజున పన్నెండు వందల కోట్ల రూపాయలను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి నారా లోకేష్ బాబు గారు పన్నెండు కోట్లు విడుదల చేయడం జరిగింది. చాలా సంతోషించదగ్గ విషయం. పేద విద్యార్థులు ఉన్నత విద్యను మధ్యలో ఆపకూడదు. పేద విద్యార్థులు ఉన్నత విద్యను చదువుకోవాలి, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి సేవ చేయాలని దృఢ సంకల్పంతో లోకేష్ బాబు కృషి చేసినందుకు ప్రత్యేకంగా విద్యార్థుల తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ నారా లోకేష్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you Lokesh అన్న.
రిలీజ్ చేసినందుకు thanks.
ఈ విద్యార్థులకు అందరికీ ఫీజు రీయింబర్స్‌మెంట్ అనేది రిలీజ్ చేసినందుకు లోకేష్ అన్నకి చాలా thank you. అందువల్ల చాలా పేద విద్యార్థులకి చాలా ఉపయోగపడుతుంది ఈ ఫీజు అనేది. పేద విద్యార్థులు ఎక్కడైనా ప్రైవేట్ కాలేజీలో ఎక్కడైనా జాయిన్ కావాలన్నా కూడా వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఫీజు రీయింబర్స్‌మెంట్ అనేది. ఈ ఫీజు రీయింబర్స్‌మెంట్ రిలీజ్ చేసినందుకు లోకేష్ అన్నకు మరోసారి thank you చెప్పుకుంటూ లోకేష్ అన్నకి ధన్యవాదాలు.
ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా సంతోషంగా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది.
మా తల్లిదండ్రులు కూడా చాలా ఆనందంగా పడుతున్నారు. ఈ అవకాశాన్ని కల్పించినందుకు మాకు చాలా లోకేష్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మేము.
లోకేష్ బాబు గారు.
ఈ ఫీజు ఈ ఫీజు రీయింబర్స్‌మెంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది విద్యార్థులకు, పేద విద్యార్థులకు. ఇలా ఇస్తూ ఉండాలని కోరుకుంటున్నాము మేము. లోకేష్ అన్న గారికి చాలా ధన్యవాదాలు, గౌరు చరితమ్మ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మేము.